మీది ఊరండి?
సీతారాంపురం అండి, కూసుమంచి మండలం సీతారాంపురం.
సీతారాంపురం. ఓకే, మీరు వచ్చేసి యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ అనేది ఎలా ఉందండి మీకు వెరైటీది?
చాలా బాగుందండి. ఇది విల్ట్ కానీ నల్లి కానీ చాలా మనకి అన్ని కంట్రోల్ అండి, ఏమైనా రోగాలు లేవు.
ఈ కొమ్ము చూపెట్టండి ఇలాగా.
ఇది చూడండి ఒకసారి, కాయ కాయ కాపడ్డా మళ్ళీ ఇది రెండో స్టెప్ మూడో స్టెప్ దాకా వచ్చిందండి. చూడండి కాయ, చూడండి ఎట్లా ఉందో.
మీకు అసలు ఎంత లైవ్ లో చూపిస్తుంది చూడండి. ఒక చెట్టుకి గింత కానీ తాలుగా కూడా చూసారా, గుత్తులు గుత్తులు దగ్గరకు కాసింది బాగా.
దీనికి విల్ట్ కానీ అసలు ఏమైనా కూడా రోగాలు చాలా తక్కువ అండి, ఏమి లేవు అసలు. నల్లి తక్కువ, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నల్లి తక్కువ అండి.
కాసి పండుకుందండి తోట చూడండి. వచ్చేసి నలభై నాలుగు ఇంచులు పెట్టారు మొత్తం అచ్చు కూడా. మంచి నడవడానికి ఫ్రీ ఉండాలని చెప్పేసి రైతు అనేది బాగా ఎడల్పు పెట్టడం జరిగింది. ఇవి ఈ వెరైటీ యావరేజ్ ఎన్ని క్వింటాలు వస్తుంది అనిపిస్తుందండి మీకు?
ఇప్పుడు అండి ఇప్పుడు ఏరేది జస్ట్ ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా వస్తుందండి. ఇప్పుడు ఏరేది చివరి దాకా అయితే ముప్పై నుంచి నలభై మధ్యలో అవుతుందండి.
చివరి దాకా
మరో ఖచ్చితంగా అవుతుంది. ఈ చెట్టు ఈ కాపు చూడండి ఖచ్చితంగా ఎట్లా ఉందో,
గుత్తులు గుత్తులు కాసింది చూడండి, ఎంత గుత్తులు మీకు ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వస్తుంది చూడండి, ఎంత ఫ్లవరింగ్ వస్తుందో.
గుత్తులు గుత్తులు వేసింది. మళ్ళీ మళ్ళీ కింద కింద కూడా కింద కాయ అంత పడ్డా కూడా పైన ఇంకో స్టెప్ రెండు స్టెప్లు వచ్చిందండి.
డిసెంబర్ లాస్ట్ వచ్చింది థర్టీ ఫస్ట్.
చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంది. ఇది అందరు రైతులు అందరూ పెట్టుకోవచ్చు అండి వచ్చే సంవత్సరం. దీనికి పెట్టుకో నెక్స్ట్ ఇయర్ చాలా మంది ఇదే పెడతారండి మొత్తం, చాలా మంది చూసారు.
ఇప్పుడు మీ ఊరిలో ఏమంటున్నారండి ఈ వెరైటీని చూసి? చూడండి తోట ఎంత ఎడల్పు ఉందో మొత్తం మీకు ఒకసారి రైతులందరూ కూడా చూడండి, ఎంత రకం చూసినా కాయలు ఆపడుతున్నారు చూడండి. ఈ చెట్టు చూడండి, అబ్బా ఎంత కాయలు ఉన్నాయో చూడండి, ఎంత గుత్తులు గుత్తులు కాసిందో.
విల్ట్ కానీ అసలు ఏమేం లేదన్న, ఎక్సలెంట్ ఇది.
ఒకసారి మీరు తోట చేతితో ఇలా అనండి ఒకసారి, కింద నుంచి దిగండి ఒకసారి, బోర్డు పట్టుకుంటారు చూడండి ఎంత కాపు కాసిందో.
చూడండి అన్న, చూడండి ఇంత కాపు ఈ చెట్టు ఇంత వంగినా కూడా అసలు ఇంకో స్టెప్ వచ్చిందంటే అసలు మామూలు విషయం కాదు.
అది అది లేపండి,
చూడండి ఎట్లా ఒరిగిపోయిందన్న చూడండి.
కాసి పండుకుంది కింద. ఓకే, ఇప్పుడు మీకు ఇది ఇంకా ఏం చెప్పదలుచుకుంటున్నారండి ఈ వెరైటీ గురించి? ఇన్ని సంవత్సరాలు తోటలు వేస్తున్నారు కదా.
ఇప్పటి నుంచే వేస్తున్నాం కానీ దీనంత విత్తనం ఎప్పుడు చూడలేదండి అసలు.
సరే,
ఇది చాలా బాగుందండి. మేము ఫస్ట్ నమ్మలేదండి, ఫస్ట్ నమ్మలేదు కానీ పెట్టాక చాలా అర్థమైపోయింది అసలు. ఇంకా మా ఊరు మొత్తం ఇదే పెడతా అంటారు. ఇప్పుడు
ఇప్పుడు యావరేజ్గా మీకు ఇది చూడండి, పైన కూడా చూడండి, మస్తు పూత కాపు అనేది బాగా వస్తుంది. ఎకరాలు పెట్టారండి మొత్తం మీరు?
రెండున్నర ఎకరాలు పెట్టినామండి. ఇది చూడండి ఎట్లా ఉంది, చాలా బాగుందండి.
చూడండి
రెండున్నర పెట్టాము. విల్ట్ కానీ నల్లి కానీ,
చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసింది కాయ మాత్రాన.
నల్లి కూడా లేదండి. చూడండి నల్లి కూడా లేదు మొత్తం.
డిసెంబర్ లాస్ట్కి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు థర్టీ ఫస్ట్.
నల్లి ఎంత నీట్గా ఉందో చూడండి,
ఎంత క్వాలిటీగా ఉందో చూడండి, ఆకు కానీ ఇంత నల్లిగా
చూడండి కానీ చిట్టాకు మంచిగా ఉంది చూడండి, అసలు ఎంత నీట్గా ఉంది తోట. నల్లి అనేది లేదండి అసలు.
సీతారాంపురం చూడండి ఎంత చిక్కగా ఉందో చూడండి అసలుకి.
నల్లి అనేది లేదండి.
అసలు మామూలు కాదు, మామూలు తాళిగా కూడా లేదండి అసలు. ఇంత పడినా కానీ అన్ని చోట్ల తాళు ఎక్కువ ఉంది. ఈ వెరైటీ చూడండి చూడండి ఒకసారి ఇట్లా పట్టుకొని తాళ్ళు చూపిద్దాం, తాళ్ళు ఉందో లేదో
కాళ్ళు ఇంత ఒరిగిపోయినా తాళ్ళు కూడా లేదండి. చూడండి
చూడండి. చెట్టు చూడండి, అన్ని కాయలు ఎర్రకాయలనే కదా, మీకు క్లారిటీ చూపిస్తున్నా. ఒక తాలుగే కూడా లేదు చూడండి.
కాలు కానీ కాయ కూడా సైజు బాగుందండి.
మార్కెట్లో ఎలా పడుద్ది అండి? హై రేట్ పడుద్దా?
హైలైట్ రేట్ పడుతుంది. సైజు బాగుంది, బాగుంది, గింజ ఎక్కువ ఉంది, చాలా బాగుందండి, క్వాలిటీ ఉంది.
చూడండి చూడండి ఎంత చిక్కటి కాపు. బాబా బాబా అసలు నా జీవితంలో కూడా చూడండి ఎంత కాపు నేను ఇన్ని. ఇప్పుడు మీ మీ కోసమంచి మండలంలో అన్ని తోటలు నల్లిచ్చిపోయినా డిసెంబర్ లాస్ట్కి వచ్చేసింది. మీ దాంట్లో చూడండి ఎంత నాలుగు తోట ఉంది, ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ చూడు.
అసలు ఇలా నల్లి
చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అబ్బా
మన లాస్ట్ పార్ట్ చేస్తుంటే తోట ఎంత గ్రోతింగ్ ఉంటుందో ఇప్పుడు అట్లే ఉందండి నా తోట.
మీ ఊరు ఏమంటున్నారండి ఇప్పుడు? ఇది
చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ ఇదే
ఏమంటున్నారండి మీ ఊరు వాళ్ళందరూ ఏమంటున్నారండి ఇప్పుడు మీ తోట చూసి?
నేను ఎవరికి చెప్పుకుంటే పెట్టానండి, వాళ్ళందరూ నాకు చెప్పుకుంటూ పెట్టామని అడుగుతారు. నెక్స్ట్ ఇయర్ మొత్తం ఇవే గింజలు అయితే మొత్తం ఊరు మొత్తం
మీకు తోట మొత్తం కూడా చూపిస్తాం చూడండి, నడుచుకుంటే తోట మొత్తం చూపిస్తాం చూడండి. ఎక్కడ పోయినా మీరు రాండి సురేష్ గారు చూడండి ఎంత ఉన్నాయో. సరే చూపెట్టండి సురేష్ గారు, ఈ చెట్టు చూపెట్టండి. Yodha double five double five పెట్టడం జరిగింది. చెట్టు మొత్తం కాసేసి పండుకుని చూడండి, ఏ చెట్టు చూసినా కానీ కాసి పండుకుని చూడండి.
మొత్తం అనుకుందండి, ఏం లేదు, మొత్తం అనుకుంది
మొత్తం చూపిస్తున్నా, లైవ్ లో చూపిస్తున్నా మొత్తం మీకు చూడండి. ఇక్కడ కాదు రెండు కాదు చూడండి, ఇట్లా కాసింది, కాసి పండుకుంది, తోటంతా పండుకుంది చూడండి. ఒకసారి చూపెట్టండి సురేష్,
కాయలు చూడండి, చూడండి మొత్తం
కాసి పండుకుంది తోటంతా కూడా.
అనుకున్న ఒరిగినా కూడా అన్న చెట్టు ఇంత కాయ కాబడ్డా కూడా చెట్టు నీట్గా ఉంది, నల్లి లేదు, ఏమేం లేదు, రోగాలు చాలా తక్కువ అన్న. ఫ్లవరింగ్ చూడండి ఎట్లా ఉందో మొత్తం, ఫ్లవరింగ్ గ్లీరింగ్ చూడండి ఎట్లా ఉంది, కాయ సైజు కానీ చాలా బాగుందన్న.
చూడు అబ్బా ఇంత గుత్తులు గుత్తులు కాసింది, గుత్తులే కాయలు గుత్తులే చింతకాయల కంటే ఎక్కువ కాసినాయి. చెట్టు చూడండి. నా మీరేంటంటే దీంట్లో
కానీ అన్న ఇది మార్కెట్ మాత్రం మాత్రం హై హైలైట్ రేట్ పడుతుంది అన్న, జెండాపాటే. ఎంత కూడా కాయ సైజు కానీ ఏది కానీ తగ్గేటట్లేదు.
చూడండి కందికాయలు కాసినట్టు గుత్తులు గుత్తులు కాసింది.
ముత్తులు కూడా నల్లి తక్కువ అన్న, నల్లి ఈల్టు అసలు ఎన్ని రోగాలు తట్టుకుంది ఫస్ట్ అది మెయిన్ అన్న.
మీకు చూడండి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ ఉంది మళ్ళీ. ఓకే, thank you అండి.